తహసీల్దార్ గారికి జానపద కళాకారులు, డప్పు కళాకారులు, రైతు కూలి మహిళలు, మరి వివిధ సంఘాల నుంచి వినతిపత్రం వేయడం జరిగింది. ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహించాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో కల్పించిన మహిళా హక్కుల కోసం డప్పు కళాకారులు, జానపద కళాకారులు, అనేకమైన వివిధ సంఘాల నుంచి అనేక కులాల వారికి కూడా కుల మత భేదాలు లేకుండా జీరో సెవెన్ నైన్ వన్ డెబ్బై మూడవ భారత రాజ్యాంగ సవరణ ప్రకారం వెల్దుర్తి మండలంలోని అన్ని గ్రామాల్లో అన్ని కులాల వారికి కమ్యూనిటీ హాలులు, శ్మశాన వేదికలు ఏర్పాటు చేయాలని, మరి విశ్వకర్మ యోజన పథకం కింద మరి నరేంద్ర మోడీ గారు పద్దెనిమిది కులాల వారికి మరి లోన్లు ఇవ్వటం జరుగుతుంది. ఆ విశ్వకర్మ యోజన కింద మంత్రులు కావాలని ఏపీ స్టేట్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా నిరంతరం ప్రజల కోసం పనిచేస్తున్నాడు కాబట్టి ఇక్కడ స్థానిక మన ఎమ్మెల్యే గారు నిరంతరం ప్రజల కోసం పనిచేస్తున్నాడు కాబట్టి బ్రహ్మారెడ్డి బ్రహ్మారెడ్డి గారికి కూడా శాసనసభ్యులు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఈ మీడియా సమావేశంలో అనేకమైన కులాలకి, అనేకమైన మతాలకి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఓటు హక్కుని, మాట్లాడే హక్కు, జీవించే హక్కు ఇచ్చాడు. కానీ ఒక కులానికో ఒక మతానికో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం రాయలేదు. మరి కొంతమంది స్వార్థపరులు మరి దళిత కులానికి ఎస్సీ ఎస్టీలకే రాశాడని కొంతమంది మీడియాలో మాట్లాడటం అనేది దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటి నుంచి తెలిసి తెలియక ఎవరు మాట్లాడినా అన్ని కులాలు బాగుండాలి, అందులో మనందరం బాగుండాలని ఓటు హక్కుని మహిళలకి, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన స్త్రీకి పురుషుడికి ఓటు హక్కు ఇచ్చి భారత రాజ్యాంగం కల్పించిన హక్కుని ఇలా గ్రామ సభలు నిర్వహించాలంటే ఎవరి హక్కు అంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగం జీరో సెవెన్ నైన్ వన్ మరి డెబ్బై మూడో భారత రాజ్యాంగ సవరణ ప్రకారం అన్ని గ్రామాలని సమన్వయం చేసి వారి హక్కుల కోసం తీర్మానం చేయాలని కూడా ప్రభుత్వ అధికారులకి తెలియజేస్తున్నాము. స్టేట్ కమిషనర్ గారికి కూడా మేము మాట్లాడుతున్నాం. కలెక్టర్ గారు, పల్నాడు జిల్లా కలెక్టర్ గారితో కూడా మేము డిస్కషన్ చేస్తున్నాం. ప్రతి గ్రామంలో గ్రామ సభలు ప్రజలు కోరుకునే గ్రామ సభ కాబట్టి మహిళలు, అన్ని కులాలు, అన్ని మతాల వారు పార్టీలకు అతీతంగా పాల్గొని రాజకీయ నాయకులు కూడా గ్రామాల అభివృద్ధి కొరకు పాటుపడాలని కూడా అన్ని పార్టీల వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అన్ని సంఘాల వారికి, కుల సంఘాల వారికి, మత సంఘాల వారికి అందరూ బాగుండాలి, అందులో మనం బాగుండాలి, మరి భారత రాజ్యాంగం వర్ధిల్లాలని ఈ నినాదంతో మీ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు ముందుకు వస్తున్నాడని కూడా మీకు తెలియజేస్తున్నాను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. గ్రామ సభలు నిర్మించాలి, గ్రామ సభలు నిర్మించాలి.
మహిళా హక్కులు సాధించాలి, మహిళా హక్కులు సాధించాలి. అన్ని కులాలకు హక్కులు కల్పించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి జోహార్లు.